హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కేజీ టమాటాలని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు తీసుకోవాలి. ఒక బాండీ తీసుకొని టమాటాలని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంతసేపటి తర్వాత మూత ఓపెన్ చేసి ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చెప్పుకున్నాం కదా, కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు పడుతుంది అని, ఈ చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండును కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు ఈ టమాటా గ్రేవీలో బాగా మగ్గాలన్నమాట. ఇవి అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఏంటంటే అడుగంటుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ టమాటా చింతపండు అన్నీ మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చిందాకా ఉంచుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపల మనం 1 కేజీకి 100 గ్రాములు కారం పడుతుంది. అలానే ఒక 100 గ్రాములు కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఉప్పు సరిపోలేదు అనుకుంటే మీరు తర్వాత టేస్ట్ చేసిన తర్వాత ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఈలోపు జీలకర్ర, వెల్లుల్లి, అల్లాన్ని కలిపి మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మళ్ళీ ఇందులో మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేయడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు రోట్లో అయినా రుబ్బుకొని పెట్టుకోవచ్చు. మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కరివేపాకుని యాడ్ చేయాలి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఇది చిటపటం అంటుంది కదా, తర్వాత ఇందులో చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పసుపు యాడ్ చేస్తే కొంచెం కలర్ బాగుంటుంది, వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని మనం టమాటా పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి, టమాటా పచ్చడి వేసుకొని తింటుంటే అసలు సూపర్ కాంబినేషన్. నేను చెప్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.